లగచర్లలో వికారాబాద్ జిల్లా కలెక్టర్, అదేవిధంగా కడా చైర్మన్ వెంకటరెడ్డి మరికొంతమంది అధికారుల మీద దాడికి పాల్పడ్డటువంటి ప్రధానమైనటువంటి నిందితుడుగా భావిస్తున్నటువంటి భోగమోని సురేష్ని కోర్టులో ప్రవేశపెట్టినటువంటి అడ్వకేట్ శరత్ కుమార్. మరి ఆయన పెద్ద మనిషి అయ్యిండు కానీ పెద్దలు చెప్తుంటారు అరవై ఏళ్ళు దాటితే పెద్ద మనుషులకు అద్దు బుద్ధి తప్పుతుందని చెప్తుంటారు. అదేవిధంగా మరి ఆ భోగమోని సురేష్ అనేటటువంటి ఒక రౌడీని తీసుకొని వచ్చి కొడంగల్లో ప్రవేశపెట్టినటువంటి అడ్వకేట్ శరత్ కుమార్ గారు మరి ఆయన బుద్ధి మరొకసారి చూపించిండు. అన్ని చిల్లర మాటలు మాట్లాడిండు, అన్ని లంగ మాటలు మాట్లాడిండు ఆ పెద్ద మనిషి. మరి పెద్ద మనిషి అని కొంచెం గౌరవం ఇస్తున్నాం కానీ ఆయన ఏమేం మాట్లాడుతున్నా అంటే, ఈ దాడికి సంబంధించినటువంటి ప్రధానమైన నిందితుడు భోగమోని సురేష్కి అసలు తప్పే లేదు, ఆ దాడి కలెక్టరే వాళ్ళు ఇంటెలిజెన్స్ వైఫల్యం, కలెక్టరే అక్కడ వెళ్ళిండు, భోగమోని సురేష్ వద్దన్నా కానీ వినకుండా పోయిండు అని అన్నీ చెప్తున్నాడు ఈ ముసలోడు. శరత్ కుమార్ సార్ గారు, మీరంటే ఇంతకుముందు గౌరవం ఉండే కానీ తర్వాత మీరు ఇటువంటి చిల్లర మల్లర మాటలు, చౌకబారు మాటలు మాట్లాడిన తర్వాత నీ మీద గౌరవం పోయింది అందరికీ. కలెక్టర్ గారు కావచ్చు, మరికొంతమంది అధికారులు లగచర్లలో ఏదైతే భూసేకరణకు సంబంధించినటువంటి ప్రధానమైన మీటింగ్ ఏర్పాటు చేస్తే అక్కడ ఇండ్ల మధ్యలోకి వెళ్ళి వచ్చి కొందరు అల్లరి ముక్కలు దాడి చేసే అవకాశాలు ఉందని ఇంటెలిజెన్స్ హెచ్చరికలతోనే గ్రామ శివార్లో ఆ మీటింగ్ ఏర్పాటు చేసుకొని అధికారులన్నీ అక్కడ ఏర్పాటు చేస్తే రైతుల్ని అక్కడ వెళ్ళనీయకుండా ఈ టీఆర్ఎస్ రౌడీలు విధవలంతా కలిసి పట్నం నరేందర్ రెడ్డి చిల్లరగాడు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం, కేటీఆర్ గారు పండిన ఒక పండగం ప్రకారం వీళ్ళందరూ అక్కడికి వెళ్లకుండా ఇదే భోగమోని సురేష్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు అక్కడ రండి, రైతులందరూ లగచర్ల గ్రామంలో ఉన్నారు, మీరు మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయొద్దు, మీరు అక్కడ ఏర్పాటు చేయాలని చెప్తే కలెక్టర్ అక్కడికే చెప్తున్నాడు, వద్దు సురేష్ ఈ మీటింగ్ ఇక్కడ పెట్టినాం, నెక్స్ట్ మీటింగ్ అక్కడ పెడదామంటే కాదు కాదు సార్, ఇక్కడ టెంట్లు అన్ని ఏర్పాటు చేసినామంటే ఈ రెండు టెంట్ల గురించి మీరు ఎందుకు ఆలోచన చేస్తున్నారు సార్, అక్కడ రెండు వందల ఏండ్ల కింద పుట్టినటువంటి వేప చెట్టు ఉంది, తుమ్మ చెట్టు ఉంది, చింత చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల కింద ఇంకా బ్రహ్మాండంగా ఉంది, మీరు అక్కడికి రాండి అని చెప్పి ట్రాప్ చేసి మభ్యపెట్టి వాడే బలవంతంగా అక్కడికి తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈడేం చెప్తున్నాడు శరత్ కుమార్ గారు, కడా వెంకటరెడ్డి అంట బండబూతులు తిట్టిండట రైతుల్ని కానీ మరికొంతమంది గ్రామస్తుల్ని. సిగ్గుదప్పినోడా కడా వెంకటరెడ్డిని నీవు నీ టీఆర్ఎస్ వాళ్ళని అడుగు, ఇంకెవరినైనా అడుగు. ఈ కొడంగల్ నియోజకవర్గంలో అత గత గత సంవత్సరంగా కాలంగా అతని పనిచేస్తున్నాడు, ఏ ఒక్కరినైనా కడా వెంకటరెడ్డి తిట్టినట్టు నువ్వు నిరూపించు, దేనికైనా మేము సిద్ధం. అక్కడ అంత ఛాన్స్ వేయలేదు. రావడంతో రావడంతోనే కలెక్టర్ గో బ్యాక్ అని వాళ్ళు ఒక్క రెండు మూడు నిమిషాలనే వాళ్ళు దాడికి పూలుకొని చచ్చే విధంగా కొట్టిండ్రు వాళ్ళని. మళ్ళా నువ్వు సిగ్గు లేకుండా ఈరోజు వాళ్ళే వచ్చి తిట్టిండ్రు, రెచ్చగొడితే కొట్టిండ్రు అని చెప్తావా?
అసలు నిన్ను ఇంతకు మనిషి అంటారా ఇంకేమంటారో నువ్వు ఆలోచన చేయి. నువ్వు మాట్లాడేదానికి కింద కామెంట్లు చూడు, జనాలు ఏ రకంగా పెడుతున్నారు. ఎవరిని ట్రాప్లో వాడి మాట్లాడుతున్నావు, ఎవరిని మెప్పించడానికి మాట్లాడుతున్నావు? సిగ్గుశరం ఏమన్నా ఉండాలే కదా. ఒక ప్రధానమైన నిందితుడిని నీ ఒక వారం రోజులు నీ ఇంట్లో ఆశ్రమం కల్పించి తప్పుదో పట్టించి కేసుని అంతా ఈరోజు వచ్చి మళ్ళీ ఏదో అసలు నా క్లయింట్ చాలా బుద్ధిమంతుడు, అంత నీతిమంతుడు, ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకడు, వాని తప్పే లేదని మళ్ళీ ఎంటేసుకొచ్చి మాట్లాడతావు. సిగ్గుండాలే మాట్లాడడానికి. ఎవడైనా ఈ దేశ చరిత్రలో అట్లా కలెక్టర్ల మీద కానీ అధికారుల మీద దాడి చేసి కొట్టిన సంఘటనలు ఉన్నాయా? మళ్ళీ వాళ్ళకి నీవు ఈరోజు సపోర్ట్ చేస్తావా? కావున ఖబర్దార్ శరత్ కుమార్ సార్ గారు, మీరు ఇటువంటి చిల్లర మల్లరగాలని, తాగుబోతలని, రౌడీలను అంత ఎంట ఎంటేసుకొని వచ్చి రాత్రి పగలు నిండా మందు తాగిపించి ఈ ఉద్యమాన్ని తప్పు పట్టించినటువంటి సన్నాసివే నీవు. అనునిత్యం అడ్డం పట్టుకుంటా నిలువు వండుకుంటా అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని ఒక అంత హింసకు ప్రేరేపించే విధంగా కృషి చేసిందన్నటువంటి దానిలో నీ ఒక్కనివి. పట్నం నరేందర్ రెడ్డి కావచ్చు, నీవు కావచ్చు, భోగముని సురేష్ కావచ్చు, మరికొంతమంది మీరందరు కలిసి ఒక కుట్రవాన్ని అమాయకమైనటువంటి మా రైతన్నలని ఈరోజు మీరు కేసులలో బలి చేసినటువంటి ఒక సన్నాసులు మీరు. మళ్ళీ ఈరోజు నీవు కాంగ్రెస్ వాళ్ళ గురించి, ముఖ్యమంత్రి గురించి మాట్లాడతావు. యూజ్లెస్ ఫెలో, నీవు కాంగ్రెస్ పార్టీలు ఉంటావు, నీవేమన్నా ఉంటే ఈ కాంగ్రెస్ కండువా తీసి మాట్లాడు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని యూజ్లెస్ ఫెలోస్ అంటావా? అందరికన్నా పెద్ద యూజ్లెస్ ఫెలోవు, ఒక బ్లాక్మెయిలర్వు, చీటర్వు. నీవేమేం చేసినావో తెలుసు. నీ ఒక టార్చర్ భరించలేకని నీ కొడుకు ఆత్మహత్య చేసుకోలేదా? ఈరోజు వచ్చి నువ్వు కాంగ్రెస్ గురించి మాట్లాడతావు. ఇన్ని కొన్ని రోజులు కేసీఆర్ అంటే తిరిగినావు, ఆడ నీకే పదవి ఇవ్వలేదు. తర్వాత కాంగ్రెస్లోకి వచ్చినావు, వచ్చి రాకం రాకంతోనే నువ్వేం మళ్ళీ చేసినావు, ఈ పార్టీకి నువ్వేం కాంట్రిబ్యూషన్ చేసినావు, నీకు పోస్ట్ ఇవ్వాలి. పోస్ట్ లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తావు. ఏదో కోట్లల్లో నీ కోట్లను తప్పుదో పట్టించడానికి బ్లాక్మెయిల్ చేసినట్లు ఇక్కడ చేస్తే కాదు. మళ్ళీ ఇక్కడ నీకు పదవి ఇవ్వకపోతే రేపు ఇంకే పార్టీలు ఉంటావో తెలియదు. మళ్ళీ నువ్వు మమ్మల్ని బ్లాక్మెయిలర్లు అంటావా? అంటే నువ్వు కూడా బ్లాక్మెయిలర్ కానీ అని ఒప్పుకున్నావు కదా, కాంగ్రెస్ పార్టీలు ఉన్నావు కదా. ఇక్కడైనా నీ చిల్లర మల్లర మాటలు, నీవు చౌకబారు మాటలు బంద్ చేయి. ఒక అధికారి గురించి తెలుసుకునే ముందు అతను అధికారి గురించి కడా వెంకటరెడ్డి ఎంత నిజాయితీ అయిన ఆఫీసరో నీ ఒకసారి తెలుసుకొని మాట్లాడు. ఆయన బండబూతులు తిట్టినని చెప్తావా? అవులే అవులే మాటలు మాట్లాడక మళ్ళీ పెద్ద మనిషి అయినావు. కావున ఇక్కడైనా ఇటువంటి చిల్లర మల్లర కాని మాటలు, రెచ్చగొట్టేటటువంటి మాటలు, వీళ్ళందరూ కలిసి ప్రశాంతంగా జరుగుతున్నటువంటి ఫార్మా ఉద్యమాన్ని హింస వైపు ప్రేరేపించిందే ఇటువంటి చిల్లర మల్లరగాళ్ళు. మీరంతా మా రైతన్నలు గమనించాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటున్నాం. ఇటువంటి చిల్లర మల్లరగాళ్ళ మాటలు, వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, వాని పదవుల కోసం పట్నం నరేందర్ రెడ్డి గారి దగ్గర వాడు మందు తాగిపించి అందరి మమ్మల్ని రెచ్చగొట్టి అమాయకమైన రైతుల్ని ఈరోజు జైళ్ళకు పెట్టించినటువంటి సన్నాసులు వీళ్ళు. మళ్ళీ ఈరోజు రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు వీళ్ళకి లేదని మరొకసారి హెచ్చరిస్తున్నాం.